Hi friends, welcome to Rishi Creations. Friends, మరి ఈరోజు వచ్చేసి శ్రీ శ్రీ మాతా మారెమ్మ తల్లి తిరునాళ్ళ సందర్భంగా పుట్లూరు గ్రామం, కృష్ణగిరి మండలం, కర్నూలు జిల్లాలో మరి అఖిల భారత ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు నిర్వహిస్తున్నారు. మరి ఈరోజు వచ్చేసి ఆరు ఆరు పళ్ళ విభాగం పోటీలు జరుగుతున్నాయి. మరి ఈ యొక్క ఆరు పళ్ళ విభాగం బండలాగుడు పోటీలోకి వచ్చినటువంటి జత అయితే మనకు అందుబాటులో ఉంది. మరి ఈ జత చిరునామా వచ్చేసి మేకల భానుజ గారు, బేతంచెర్ల గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారు. మరి ఈరోజు అయితే ఆరుపళ్ళ విభాగం పోటీలకు అయితే రావడం జరిగింది. మరి ఈ గిత్త వచ్చేసి మరి గత సంవత్సరం కూడా నాలుగు పళ్ళలో ఉండి ఆరు పళ్ళ విభాగంలో కూడా పోటీలో పాల్గొనడం జరిగింది. మరి ఎన్ని పోటీలో పాల్గొన్నది, మరి ఎక్కడెక్కడ బహుమతులు సాధించారనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నాలుగులో ఎనిమిది పందాలు,
ఎనిమిది పందాలు. ఆరులో వచ్చి ఇంకా రెండు దాంట్లో కలిపి ఇంకా
మొత్తం ఒక 40 పందాల చిల్లర అయితే ఈ పోటీలో పాల్గొనడం జరిగింది. మరి ఎక్కడికి వెళ్ళినా మొదటి 3 బహుమతుల వరకు సాధించినటువంటి మంచి కాంపిటీషన్ గీత. దీని పేరు ఏముంది అన్న?
చిరుతపులి.
చిరుతపులి మంచి కాంపిటీషన్ గీత. మరి ఎక్కడికి వెళ్ళినా గట్టి పోటీ అయితే ఇస్తుంది. మరి ఈరోజు కంబైన్డ్గా మరి బిఎల్కే బుల్స్ వారి గీతతో మరి పోటీలో పాల్గొంటుంది.
బిఎల్కే బుల్స్.
కల్కి మరియు చిరుతపులి ఈరోజు కంబైన్డ్ కాంబినేషన్. మరి కబాలీతోటి అంట. మరి మంచి కాంపిటీషనే ఈరోజు. మరి ఈరోజు ఏ బహుమతిని సాధిస్తాయో చూద్దాం ఫ్రెండ్స్. మరి మంచి కాంపిటీషన్ జతలే పాల్గొంటున్నాయి. ఓకే ఫ్రెండ్స్, మరి అలా thank you. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.